2వ అధ్యాయము 32వ అధ్యాయము 32, 31 చదువుదాం.
వారి ఆశ్రయదుర్గము మన ఆశ్రయదుర్గము వంటిది కాదు. ఇందుకు మన శత్రువులే తీర్పరులు.
ఓకే, తీసారా అందరూ? తీస్తే అందరూ ఒకేసారి చదువుదామా? ప్రభు ఈ మాటలు ఆశీర్వదించునుగాక, మనందరితో మాట్లాడునుగాక, వినే చెవులు గ్రహించగల మనసు ప్రభు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు ప్రభువా. ఈ పరిశుద్ధ దినాన, పునరుత్థాన దినాన ఈరోజు మేమందరము కలిసి నిన్ను స్తుతించడానికి, నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి నాకును మాకును మా అందరికీ ఇచ్చిన కృపా భాగ్యాన్ని బట్టి నీకే వందనాలు. ఇంతవరకు నీవే నడిపించావు నైనా. వాక్య భాగంలోనికి వెళ్తుండగా మీరే మాతో మాట్లాడండి, మా అందరితో మాట్లాడండి, వినే చెవులు అనుగ్రహించండి, గ్రహించే మనస్సు మా అందరికీ దయచేసి నీ నామానికే మహిమ తెచ్చుకోమని నీ సహాయమును కోరుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మరలా దైవ సేవకుడైన మోసే మాట్లాడుతూ చెప్పిన మాట, వారి ఆశ్రయ దుర్గము మన ఆశ్రయ దుర్గం వంటిది కాదు. దాని అర్థం ఏంటి? వారి దేవుడు మన దేవుడు వంటి వాడు కాదు. వారు దేనినైతే ఆశ్రయిస్తున్నారో మన ఆశ్రయానికి వారి ఆశ్రయానికి చాలా వ్యత్యాసం ఉంది. మన దేవునికి వారి దేవునికి చాలా వ్యత్యాసం ఉంది. నేను మనమే దేవుని గృహం అనే దాంట్లో చాలా చెప్పాను, మనం దేవుని గురించి తెలుసుకోవాలని. మరలా ఈరోజు ఒక అంశం జ్ఞాపకం చేస్తాను. నీ దేవుడు నీ ఆశ్రయదుర్గము వారి ఆశ్రయదుర్గం కంటే గొప్పవాడు. Praise the lord. ఇది మోసే చెబుతున్న మాట. ఇది మనకు అర్థమైతే ప్రతి పరిస్థితిలో ప్రభుని స్తుతిస్తాం. ఇది మనకు అర్థమైతే ప్రతి పరిస్థితిలో మనం ఆనందిస్తాం. ఇది అర్థమైతే ప్రతి పరిస్థితిలో ప్రభుని ఘనపరుస్తాం. ఇది మనకు అర్థం కాలేదు కాబట్టే ఇంకా మనం ఏడుస్తున్నాం, భయపడుతున్నాం, దిగులు పడుతున్నాం. స్తోత్రం, హల్లెలూయా. సోమవారం పుట్టినరోజు సందర్భంగా ఒక మాట జ్ఞాపకం చేశాను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఎవరు చెబుతున్న మాట? ఒక గొర్రె చెబుతున్న మాట. నాకు లేమి ఏమి కలుగదయ్యా, ఏమి ఉండదు. ఎందుకని అని అంటే ఆయనే నాకు కాపరి. అంత గొప్పవాడా అంటే అందరికంటే నా దేవుడు గొప్పవాడు. ఇప్పుడు కీర్తన మీరు చదువుకున్న ఏంటి, 113వ కీర్తన కదా, 5వ మాటలో ఏమని ఉంది తెలుసా?
మన దేవుడైన యెహోవాని పోలినవాడు ఎవడు అని ఉంటుంది. ఐదో మాట రెండవ లైన్లో ఒకసారి చదువుతారా?
మన దేవుడైన యెహోవాను
మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు అని అంటాడు.
పోలి ఉన్నవాడెవడు?
అంటే ఆయనకి సాటి ఎవరు లేరు. అందుకే పాట, యేసుకు సాటి ఎవరు లేరు, యేసుకు సాటి ఎవరు లేరు, యేసుకు సాటి ఎవరు లేరు, ఎవరు లేనే లేరు. ఆయనకి సాటి ఎవరు లేరండి.
హల్లెలూయా.
మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనంలో ఏమని ఉంది ఒకసారి చదువుతారు?
యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు
యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు,
ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడునూ లేడు, మరి ఏ దేవుడునూ లేడు.
నీవు తప్ప ఏ దేవుడును లేడు.
మన దేవుని వంటి
మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏది లేదు సార్.
ఆశ్రయదుర్గం ఏది లేదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు సేవిస్తున్న దేవుడు ఎవరో మీకు ఇంకా అర్థం కాలే. మీరు సేవిస్తున్న దేవుడు మనకి ఇంకా ఎవరు అర్థం కాలేదు. వారు మాట్లాడుతున్న మాట, దైవ సేవకులు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మన ఆశ్రయదుర్గం వారి ఆశ్రయదుర్గం అంటే కాదు. మన దేవుడు పోలిన వారు ఎవరు లేరు, ఆయనకి సాటి ఎవరు లేరు. అలాంటి దేవుణ్ణే మనం ఆరాధిస్తున్నామండి, అలాంటి దేవుణ్ణి మనం పూజిస్తున్నాం. నేను అనుకుంటాను, వీళ్ళు వ్యతిరేకించడం కాదండి, పౌలు కంటే వ్యతిరేకించేవాడు ఎవడైనా ఉన్నాడా? ఇంకా మనకి చిన్న చిన్న మాట అంటున్నారు, పౌలు అయితే మెడ పట్టుకొని లాక్కొని ఈడ్చుకొని వెళ్ళిపోయేవాడండి. ఎవరిని ఎలా చేయాలని నా దేవునికి తెలుసు, ఎవరిని ఎప్పుడు ఎలా మాట్లాడాలని నా దేవునికి. ఆయన మాట్లాడిన తర్వాత మారు మాటలు లేవు, ఆయన దర్శించిన తర్వాత మారు మాట లేదు. ఇప్పుడు ఎన్ని దెబ్బలైనా తినడానికి ఇష్టపడిపోయాడు. దేవునికి స్తోత్రం. ఎంతకుముందేమో క్రైస్తవుల్ని కొడుతున్నాడు, ఇప్పుడు ఎవరు కొట్టినా సరే క్రీస్తు కొరకు భరించడానికి ఇష్టపడిపోయాడు. నీ దేవుడు ఏదైనా చేయగలడు. నీ దేవునికి సాటి ఎవరు? నువ్వు ఎవరినైతే ఆశ్రయిస్తున్నారో, ఎవరైతే ఆరాధిస్తున్నారో వారి దేవుడు వంటి దేవుడు కానే కాదు. నీ దేవుడు గొప్ప దేవుడు. Praise the lord. ఎలా గొప్ప దేవుడు, ఏ సందర్భంలో, ఏ విషయంలో అని మీకు తెలిసిన మాటే మీకు గుర్తు చేస్తాను.
మరొకసారి ద్వితీయోపదేశ కాండంలోనే దైవ సేవకుడైన మోషే మాట్లాడుతూ 4వ అధ్యాయం 7వ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. 4వ అధ్యాయము 7వ వచనంలో,
ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా
ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు.
దేవుడైన యెహోవా సమీపముగా మరి ఏ దేవుడు సమీపంగా ఉన్నారు?
<laughs> దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఏ దేవుడు సమీపంగా ఇంకా లేడు. ఏ గొప్ప జనాంగమునకు
ఏ దేవుడు సమీపముగా
ఎవరికి సమీపంగా ఉన్నాడు? కీర్తనకారుడు 75వ కీర్తనలో మాట్లాడుతూ, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపంగా ఉన్నావని.
దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్యకార్యములను వివరించుదురు.
దేవునికి స్తోత్రం. కీర్తనకారుడు దేవుని స్తుతిస్తున్నాడు. దేనికి? ఆయన సమీపంగా ఉన్న దేవుడండి. ఆయన పిలిస్తే పలికే దేవుడండి. ఆయన దూరంగా ఉండే దేవుడు కాదండి. ఇంకా చెప్పాలంటే, నువ్వు నన్ను మొరపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తానన్న దేవుడు ఎవరైనా ఉన్నారంటే నా దేవుడే. హల్లెలూయా. అందుకే దైవ సేవకుడు గుర్తు చేస్తున్న మాట, మనం మొరపెట్టినప్పుడల్లా మనకి సమీపంగా ఉన్నట్టు. మరి ఏ జనాంగానికి, ఏ దేశానికి ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? ఏ దేవుడు ఉన్నాడు అని అంటే నీ దేవుడు తప్ప వేరే ఒక దేవుడు లేడు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, ఆయన నీ పక్కనే ఉన్న దేవుడు. కొన్ని పరిస్థితులు మనం అనుకుంటాం ఆయన దూరంగా వెళ్ళిపోయాడని. ఆయన దూరంగా, ఈ 22వ కీర్తన అనుకుంటాను, ఒకసారి పాట రాస్తున్నారంట జాన్ వెస్లీ గారు. జాన్ వెస్లీ గారు పాట రాస్తూ ఉంటే హేసన్న గారు బ్రతికున్న దినాల్లో రాస్తా ఉంటే, దేవా దేవా ఆర్త ధ్వని వినవా, నీవేళ నాకు దూరం అని రాస్తా ఉంటే, నువ్వేళ నాకు దూరమైతివి అని రాస్తా ఉంటే ఏసన్న గారు అన్నారంట, రే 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 ఇది ఆపురా, యాపు, దేవుడు ఎందుకు దూరం అయిపోతాడు? దేవుడు ఎందుకు నీకు దూరం అయిపోతాడు? దావీదు రాసింది తప్పు. దావీదు పొరపాటు చేసి దేవునికి ఆయన దూరం అయిపోయాడు, కానీ దేవుడు ఎప్పుడు నీకు సమీపంగా ఉంటాడు అన్నాడు. Praise the Lord.
అప్పుడు ఇలా రాయి, నీవేళ నన్ను దూరమైతివి అని కాదు, నేనేలా నీకు దూరమైతివి అని రాయి. ఇది బాగుంటుంది అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనుభవంతో కూడినటువంటి మాటలు కదా. నీ దేవుడు నిన్ను వదిలేస్తాడా? నువ్వు మాటిచ్చి తప్పిపోవచ్చు, కానీ ఆయన మాటిచ్చి నెరవేర్చే దేవుడు కదా. ఆయన నమ్మదగిన దేవుడు కదా. ఆయన ఏది మాట ఇచ్చాడు? యుగ సమాప్తి వరకు సదాకాలము నీతో కూడా ఉంటానన్న దేవుడు మన దేవుడు కదా. మనం ఆరాధిస్తే దేవుడు కదా, మనం స్తుతిస్తున్న దేవుడు కదా. కష్టాల్లో ఎందుకు వదిలేస్తాడు? శ్రమల్లో ఎందుకు వదిలేస్తాడు? ఏదో చిన్ని రాసిన పాట ఏంటది? ఘన కార్యములెన్నో నీకై చేసినవాడు, కష్టకాలమందు నీ చేయి విడుచునా, అసాధ్యములెన్నో దాటించిన నాథుడు, శ్రమలో నిన్ను దాటిపోవునా, సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనీయడు, కనికర పూర్ణుడే నీ కన్నీళ్ళు తుడు. ఇది ఆయనిచ్చిన మాట అయితేనే అందరికీ తాకుతుంది. మనం సొంతంగా ఎలా పడితే అలా రాసేస్తామంటే ఎవ్వరికి రీచ్ అవుతుంది. ఆయన ఇచ్చిన మాట అయితే, ఆయన గుర్తు చేసిన మాట అయితే నిజమే అని హృదయానికి తాకుతుంది. ఇన్ని ఘనకార్యములు మీకు చేశాడు కదా, ఎందుకు వదిలేస్తాడు మీకు? శ్రమల్లో ఎందుకు విడిచిపెట్టేస్తాడు నీకు? ఆయన విడిచిపెట్టాడు. ఆయన అన్నాడు, మోషే రాసినట్టు శ్రమలో నీకు తోడై ఉంటానని చెప్పాడు. Praise the Lord. మనమే అప్పుడప్పుడు దేవునికి దూరం అయిపోతున్నాం. అప్పుడప్పుడు దేవునికి, ఇప్పుడు తప్పిపోయిన తండ్రి దూరం అయిపోయాడా లేకపోతే కుమారుడు వెళ్ళిపోయాడా? కుమారుడే దూరంగా వెళ్ళిపోయాడు. అయినా ఎదురు చూస్తున్న తండ్రి మన తండ్రి. ఎప్పుడు నా దగ్గరికి వస్తాడా అని ఎదురు చూస్తున్నా నా తండ్రి అండి. అంత మంచి తండ్రిని మనం ఆరాధిస్తున్నాం. అందుకే ఆయన వారు ఆశ్రయించిన ఆశ్రయంలాగా మన ఆశ్రయదుర్గము కాదు. మన ఆశ్రయదుర్గము వారి ఆశ్రయదుర్గం వంటిది కాదు. మనం మొరపెట్టినప్పుడెల్లా మనం సమీపంగా ఉండి జవాబిచ్చేటట్టు దేవుడు ఇంకెవరు? స్తోత్ర.
నీ దేవుని గురించి మాట్లాడుతున్నాను. ఎవరినైతే ఆశ్రయించినారో ఆయన గురించి మాట్లాడుతున్నాను నేను. నీ జీవితంలో కార్యము చేస్తాడు ఆయన. ఆయన కార్యము చేయడానికి దిగి వచ్చాడు ఆయన. నీతో ఉండడానికి దిగి వచ్చాడు ఆయన. నేను విడిచిపెట్టడానికి రాలేదు ఆయన. Praise the Lord. ఆయన పేరే ఇమ్మానుయేల్. ఆయన పేరే ఇమ్మానుయేల్. నీతో ఉన్న దేవుడు, నీ పక్కనే ఉన్న దేవుడు, నీ కష్టంలో ఉన్న దేవుడు, నీ ఇబ్బందులో ఉన్న దేవుడు, నీ శ్రమలో ఉన్న దేవుడు. ఆయన నిన్ను విడువడు. మనుషులు వదిలేయొచ్చు. ఎవరినైతే ఆధారపడుతున్నామో, ఎవరి మీద అయితే ఆధారపడుతున్నా, వీరేమో సాయం చేస్తారని, వీరైతే మాకు ఉపయోగపడతారని ఎవరి మీద అయితే మనం ఆధారపడుతున్నామో వారు వదిలేయొచ్చు. కానీ నా దేవుడు విడిచిపెట్టడు నీకు. హల్లెలూయా.